దేవా నీ స్పర్శతో నన్ను కరుణించుము. దేవా నీ స్పర్శతో నన్ను దీవించుము. దేవా నీ స్పర్శతో నన్ను తాకుము.
క్రీస్తు నామంలో అందరికీ శుభములు. ఈనాటి వాక్య ధ్యానాంశానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. ఈనాటి వాక్య ధ్యానాంశము లూకా సువార్త మొదటి అధ్యాయము పరిశుద్ధ వచనములు ముప్పై తొమ్మిదో వచనం నుండి ఏబది ఆరో వచనం వరకు. ఈ దినం సువార్త పఠనంలో మరియమాత యూదయాలోని పర్వత ప్రాంతమందున్న ఎలిజబెత్తమ్మను సందర్శించింది. ఈ సన్నివేశం ఎంతో అద్భుతం. మరియమాత ఎలిజబెత్తమ్మ దగ్గరికి వెళ్ళేటప్పుడు వట్టి చేతులతో వెళ్ళలేదు. ఈ లోకానికి సంబంధించిన వస్తువులను కాకుండా పరలోక సంబంధమైన పరిశుద్ధాత్మను తీసుకుని వెళ్ళింది. ఎలిజబెత్తమ్మకు అందించింది. ఆమె ఆత్మతో నింపబడింది. మానవ సంతతి అంతటిలో తల్లి గర్భంలోనే పరిశుద్ధాత్మను పొందుకున్నవారు బప్తిస్మా యోహాను గారు. మరియమాతను చూచి ఎలిజబెత్తమ్మ ఆనందముతో ఉప్పొంగిపోయింది. నా ప్రభు తల్లి నా యొద్దకు వచ్చుటకు నాకేలాగు ప్రాప్తించెను? నీ వందన వచనములు నా చెవిని సోకగనే నా గర్భమందలి శిశువు ఆనందంతో గంతులు వేస్తున్నాడు, నాట్యం చేస్తున్నాడు అంటోంది. మరియమాత ఎలిజబెత్తమ్మలు ఒకరితో ఒకరు పాటలతోనే మాట్లాడుకుంటున్నారు. ఎలిజబెత్తమ్మ గొంతెత్తి పాట పాడుతోంది. లూకా సువార్తలో గ్రంథస్థం చేయబడిన మొదటి పాట ఇది. క్రిస్మస్ పాటలను కూడా గ్రంథస్థం చేసి అందించిన వారు వైద్యుడైన పునీత లూకా గారు. ఈయన ఒక కవి కూడా. ఎలిజబెత్తమ్మను గురించి బైబిల్ గ్రంథంలో ఎక్కువగా చెప్పబడలేదు. కానీ క్రొత్త నిబంధన గ్రంథంలో మొదటి పాట పాడిన గాయని పునీత ఎలిజబెత్తమ్మ. ఈమె ఎంతో గొప్ప విశ్వాసి. ఈమె భర్త జకర్యా. దేవునితో ఎన్నో ఏళ్లు నడిచింది. దేవుడు తనకు చెప్పినవన్నీ ఇప్పుడు జరగబోతున్నాయని మరియమాతకు తెలియజేస్తుంది. మరియమాత యువతి, కానీ ఎలిజబెత్తమ్మ వృద్ధురాలు. ఎలిజబెత్తమ్మ చెప్పే మాటలు మరియమాతకు ఎంతో ఆదరణను కలిగించాయి. తరువాత నలభై ఆరో వచనంలో తీసుకున్నట్లయితే మరియమాత పాట పాడుతుంది. ఆమె తన రక్షకుని గురించి గానం చేస్తుంది. రక్షకుని యందు ఆమె ఆనందిస్తుంది. ఆమె ధన్యురాలు, ఆమె దయాప్రాప్తురాలు. దేవుని కుమారునికి ఆమె మానవ తల్లి, రక్షకుని లోకానికి అందించిన ప్రథమ మహిళ. దేవుడంతటి వాడే ఆమెను ఎన్నుకున్నాడంటే దేవుని కృప ఆమె మీద ఎంతగా విస్తరించి ఉన్నదో మనం గుర్తించాలి.
ఇది దేవుని అనాథ ప్రణాళిక, అనాది ప్రణాళిక. దేవుడెప్పుడు ఏ తప్పు చెయ్యడు. మరియమాత పాట ఎంతో అర్థవంతంగా ఉంది. ఆమె తన పాటలో అబ్రహామును పేర్కొన్నది. అబ్రహామును గురించిన సంగతులు ఎన్నో ఉన్నాయి. అయినా మనం క్రీస్తును గురించిన సంగతులనే కాకుండా క్రీస్తునే ప్రకటిస్తున్నాం. తరువాత మరియమాత జకరియా ఎలిజబెతమ్మ ఇంటిలో మూడు నెలలు ఉండి వారిని ఆశీర్వదించి తిరిగి ప్రయాణమై వెళ్ళిపోయారు. క్రీస్తునందు ప్రియులారా, భారతీయ కథోలిక అయినటువంటి మనం ఈ దినం రెండు గొప్ప పండుగలను జరుపుకోబోతున్నాం. మొదటగా మీ అందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఇహలోకంలో ఉండగానే పరాయి వాని బానిసత్వం నుండి స్వేచ్ఛా స్వాతంత్రాలు పొందుకున్న పండుగ ఒకటైతే, ఈ లోకం నుండి స్వర్గానికి చేరుకునేటువంటి ఆత్మ శరీరానికి పొందిన స్వతంత్ర పండుగ రెండవది. ప్రథమంగా భారతీయులంగా బ్రిటిష్ వారి కబంధ హస్తాల నుండి పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదహైదవ తారీఖున మనం స్వాతంత్రాన్ని పొందుకున్నాం. మన పరిపాలనను మనం ప్రారంభించుకున్నాం. మరోవైపున మరియ తల్లి మానవులందరికీ ఉదాహరణగా నిలుస్తోంది. ఇహలోకమనేటువంటి శరీరంలో బందీలమైనటువంటి మనం ఆత్మీయంగా స్వర్గరాజ్యానికి చేరుకొని పరిపూర్ణమైన స్వాతంత్రాన్ని పొందుకోవాలని ఈనాటి రెండు పండుగలు మనకు బోధిస్తున్నాయి. తరువాత మరియమాత ఏ రోజు మరణిస్తుంది అనే సత్యాన్ని గాబ్రియేలు సన్మనస్కుడు అక్కడున్న మరియమాతకు మిగతా శిష్యులకు అందరికీ తెలియజేశాడు. మరియమాత మరణించే సమయానికి అపోస్తులు అందరూ కూడాను యెరూషలేము చేరుకున్నారు. కానీ ఒక్క తోమాసు వారు మాత్రం చేరుకోలేకపోతారు. మరియమాతను పవిత్రమైన పేటికలో ఉంచారు. తోమా వారి కోసం ఎదురు చూశారు. మూడు దినాల తరువాత తోమాగారు వచ్చి మరియమాతను చూడాల్సిందే అని పట్టుబడితే ఆ యొక్క పవిత్రమైన పేటికను తెరిచినప్పుడు అందులో మరియ తల్లి భౌతిక శరీరం లేదు. ఆ స్థానంలో లిల్లీ పుష్పాలు, రోజా పుష్పాలు ఉన్నాయి. మరియమాత మోక్షారోపణం బైబిల్ గ్రంథ ఆధారితమా కాదా అంటే నూటికి నూరు పాళ్ళు బైబిల్ గ్రంథ ఆధారం. కనుక క్రీస్తునందు ప్రియులారా, విశ్వాస ప్రమాణంలో మనం ప్రార్థిస్తాం, మన విశ్వాసాన్ని ప్రకటిస్తాం, శరీరం యొక్క ఉత్థానాన్ని విశ్వసిస్తున్నామని. మన శరీరాలు దేవుని యొద్దకు లేపబడతాయి. ఇది మన మాట కాదు, బైబిల్ గ్రంథంలో వ్రాయబడి ఉంది. యోహాను సువార్త పదకొండో అధ్యాయం చూచినట్లయితే లాజరు మరణించినప్పుడు ప్రభువు మార్తమ్మతో పలికిన మాటలు ఏమిటంటే, నన్ను విశ్వసించిన వాడు మరణించినను తిరిగి లేస్తారు. మరియమాత యేసుక్రీస్తును తన జీవితమంతా విశ్వసించింది. మానవుడు అనేటువంటి వాడు ఆత్మ శరీరములతో లేపబడతాడు తుది తీర్పు కొరకై. ఇది మనమా దీన్ని మనము విశ్వసించాలి.
కనుక క్రీస్తునందు ప్రియులారా, మరియమాత జన్మపాపము కర్మపాపము సోకనటువంటిది. బైబిల్ గ్రంథ ఆధారం ప్రకారం, యేసు ప్రభుని వాగ్దానం ప్రకారం మరియమాత మనకంటే ముందుగా వెళ్ళి మోక్ష మార్గానికి చేరుకొని మనకు మార్గచూపరి అయింది. ఈరోజు స్వాతంత్ర దినాన్ని పురస్కరించుకొని మన యొక్క దేశం కోసం ప్రార్థన చేద్దాం. సర్వలోకాలకు అధిపతివైన ప్రభు, మా ప్రియ దేశం భారతదేశం, బైబిల్లో వ్రాయబడిన ధన్యమైన దేశం. మన దేశాన్ని ప్రేమించాలి, మన దేశం కోసం ప్రార్థన చేయాలి. నా రక్షకుడవైన దేవా, మా దేశముపై దృష్టి సారింపుము. అంధకార శత్రువుల నుండి, అవినీతి అక్రమాల నుండి, ఉగ్రవాదుల నుండి మా దేశాన్ని రక్షించండి. మా దేశ నాయకులను, మా దేశ ప్రజలను కీడు నష్టము నుండి, వ్యాధి బాధల నుండి, పాపాంధకారం నుండి రక్షింపుము. మా దేశమును, దేశ నాయకులను, మా రాష్ట్రమును, రాష్ట్ర పాలకులను, మా పట్టణమును, పట్టణాధికారులను మీకు సమర్పిస్తున్నాము. వీరు ప్రజలను పరిపాలించుటకు కావలసిన బుద్ధి కుశలతను దయచేయండి. మా దేశాన్ని సస్యశ్యామలం చేయండి. మా దేశాన్ని సకల కీడుల నుండి కాపాడమని సజీవుడైన యేసుక్రీస్తు నామములో అతి వినయముగా బ్రతిమాలి ప్రార్థించుచున్నాము. God bless you all. Thank you.